145వ కీర్తన మొదటి వచనం. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. రాజువైన నా దేవా, దేవుణ్ణి రాజుగా చేసుకున్నాడు. అనగా రాజు అధికారం కింద తన జీవితాన్ని, తన కుటుంబాన్ని సంపూర్ణంగా అప్పచెప్పుకున్నట్టుగా మనం చూస్తాం. రాజువైన నా దేవా, అందుకే రాజుని ఎంతో ప్రేమించాడు. మనం చూస్తాం కదా, నిన్న 144వ కీర్తన మనం ధ్యానం చేసేటప్పుడు నా కృపానిధి అని సంబోధించాడు. ఆయన నా కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించేవాడు, నా కేడెము, నేను ఆశ్రయించేవాడు. ఆయన నా జనులను నాకు లోపరుచువాడై ఉన్నాడు అన్నాడు. అంత మాత్రమే కాదు, 118వ కీర్తన కూడా మనం ఒక వచనం ధ్యానం చేస్తాం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇక్కడేమంటున్నాడు? రాజువైన దేవా, రాజువైన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను అంటాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అన్నాడు. నేను చాలాసార్లు ఉపమానంగా ఒక రాజుగారు తన రాజ్యంలో ఉన్న వారందరికీ ఏది ఇష్టమో అది నా అంతఃపురానికి వచ్చి తీసుకుని వెళ్ళమని అడుగుతాడు. అలా ప్రకటన చేసిన తర్వాత అందరూ వచ్చి కొంతమంది బంగారం తీసుకెళ్తున్నారు, కొంతమంది వజ్రాలు తీసుకెళ్తున్నారు, కొంతమంది భూములు, కొంతమంది గొర్రెలు, గోదాములు, రకరకాల ఆస్తిపాస్తులు ఆ అంతఃపురం నుంచి తీసుకెళ్ళిపోతున్నారు. అయితే ఒకడు వచ్చాడు. వాడొచ్చి, నువ్వు ఏదైనా పట్టుకుని వెళ్ళమన్నావు కదా, నిన్నే పట్టుకుని వెళ్తాను అని తన చేయి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉన్నాడు. అప్పుడు రాజా అన్నాడు కదా, అయ్యా ఇదిగో అక్కడ బంగారం ఉంది పట్టుకెళ్ళు, వజ్రం ఉంది పట్టుకెళ్ళు, వెండుంది, సామాన్లు ఉన్నాయి, రకరకాల వస్తువులు, భూములు. అయితే ఆ వ్యక్తి అంటాడు కదా, అయ్యా రాజా నీవే నాకు కావాలి, నీవుంటే రాజ్యం నాదవుతుంది, నీవుంటే నీతో పాటు రాజభోజనం నేను చేయొచ్చు, రాజు సింహాసనం పక్కన కూర్చోవచ్చు, నా ఇంట్లో రాజసింహాసనం వస్తుంది, నా ఇంటికి రాజ్యం వస్తుంది, నా ఇంటికి రోడ్లు వేయబడతాయి, నా ఇంటికి చుట్టూ రాజు కాపలా కాసేవారంతా నన్ను కూడా కాపలా కాస్తారు, రాజు నాకు కూడా ఉంటే రాజ్యం నాదవుతుంది కదా అన్నాడు. రాజువైన నా దేవా నిన్ను ఘనపరిచెదను. ఈ మాటకు అర్థం చూడండి, రాజుని కోరుకోవాలి, రాజుని ఘనపరచాలి, ఆయన్ని మనం స్తుతించాలి. అనుదినము నేను నిన్ను స్తుతించెదను అన్నాడు భక్తుడు. నిత్యము నీ నామమును స్తుతించెదను. అందుకే భక్తుడు 148వ కీర్తన రాస్తూ తనొక్కడే స్తుతించడం కాదండి, తన కుటుంబం అంతా, తన పిల్లలు ఏమంటాడు చూడండి, 148వ కీర్తన, యెహోవాను స్తుతించుడి ఆకాశవాసులారా, యెహోవాను స్తుతించుడి. నేను యెహోవాను స్తుతించుడి అని పక్కన పెట్టి ఎవరెవరు స్తుతిస్తున్నారో చూస్తాను. ఆకాశవాసులారా, ఉన్నత స్థలముల నివాసులారా, ఆయన దూతలారా, ఆయన సైన్యములారా, కాంతిగల నక్షత్రములారా, పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా, భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా, అగ్ని వడగండ్లారా, హిమమా, ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చి తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలన ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యవనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరును యెహోవా నామమును స్తుతించుదురుగాక. ఆయన నామము మహోన్నతమైన నామం, ఆయన ప్రభావం భూమి ఆకాశములకు పైగా ఉన్నది. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. అది ఆయన భక్తులందరికీ, ఆయన చెంత చేరిన జనులకు ఇశ్రాయేలీయులకును ప్రఖ్యాతికరముగా ఉన్నది. గనుక యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. ఎంత చక్కగా ఉంటుందో ఈ ఉదయకాలన ఆ మాట వింటూ ఉంటే. యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహత్యము గ్రహింపశక్యము కానిది. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ కార్యములను తెలియజేయుదురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుష్యులు వివరించెదరు. నేను నీ మహాత్యమును వర్ణించెదను. నీ మహా దయాలుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు. నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, యెహోవా అందరికీ ఉపకారి. ఆయన అడుగు ప్రతివానికి ధారాళముగా దయచేయి దేవుడు. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద, నీ మీద, నా మీద ఉన్నాయి. యెహోవా నీ క్రియలన్నీ సృష్టి అంతా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి. నీ భక్తులు నిన్ను సన్నుతించెదరు. ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకే నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలిచును. యెహోవా పడిపోవారినందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. యెహోవా పడిపోవారినందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తివాడు. సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచుచున్నావు. యెహోవా తన మార్గములన్నిట్లో నీతిగలవాడు, తన క్రియలన్నిట్లో కృపచూపువాడు. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. 18వ వచనం మరలా చదువుతున్నాను చూడండి. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అనగా తనకు దేవునికి ప్రార్థన చేయవారందరికీ, తనకు నిజముగా ప్రార్థన చేయవారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. వారి ఆశలన్నీ ఆయనే తీరుస్తాడట. వారి మొర్ర, వారి ప్రార్థన ఆలకించి వారిని రక్షించే దేవుడు. యెహోవా తన్ను ప్రేమించే వారినందరినీ కాపాడును. అయితే భక్తిహీనులనందరినీ ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును. శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. ఆమేన్.